KR5 news కి స్వాగతం. నూతన సర్పంచుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న సుదర్శన్ రెడ్డి. గ్రామ పంచాయతీ మొదటి విడత సర్పంచ్ ఎన్నికల్లో బోధన్, సాలూరా మండలాలలో గెలుపొందిన నూతన సర్పంచుల సన్మాన కార్యక్రమం పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ ముఖ్య సలహాదారు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సర్పంచులు గ్రామాల అభివృద్ధికి కీలకంగా పనిచేయాలని తెలిపారు. కాంగ్రెస్ తోనే అభివృద్ధి సాధ్యమని పార్టీలకు అతీతంగా గ్రామాలలో సర్పంచులు పనిచేయాలని తెలిపారు. అనంతరం సర్పంచులు వార్డు సభ్యులను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో టీపీసీసీ డెలిగేట్ గంగాశంకర్, మండల అధ్యక్షుడు నాగేశ్వరరావు, మందర్న రవి, శరత్ రెడ్డి, ఆదినారాయణ, నరేందర్ రెడ్డిలు, బోధన్, సాలూరా మండలాల సర్పంచులు పాల్గొన్నారు.
కూడా పైకి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయితే మీరందరూ అత్యంత ఉత్సాహంగా ఎన్నికల్లో పాల్గొని మన కాంగ్రెస్ పార్టీ తరఫున నిల్చుని మంచి మెజారిటీతో బోధన్ మరియు సాలూర మండలాల్లో గెలుపొందిన
సమస్యలు ఏవైతున్నాయో సర్పంచులు పరిష్కరిస్తూ ఖాళీ ఉంటే ప్రభుత్వం దృష్టికి తీస్తారన్న ఉద్దేశంతో మనం ఎలక్షన్ పెట్టడం జరిగింది. మనకు కూడా ఇప్పటికే డబ్బులు బాగా అయినాయి. 15th finance డబ్బులు కూడా అయినాయి. అవి కూడా ఇమీడియట్ రిలీజ్ అవుతాయి. అదేవిధంగా మనము ఎక్కువ మటుకు మన దాంట్లో 50% మహిళలు ఉన్నారు కాబట్టి మహిళలకు కూడా బాగా అవకాశాలు ఇచ్చాం. అదేవిధంగా మహిళలకు గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి మాటలు చెప్పి మా కవిత కోడలు చెప్పినట్టు స్వార్థాలకే చేశారు కానీ ప్రజలకు చేయలే. కనీసం డ్వాక్రా గ్రూపు సంఘాలకు మనం పావులు అడ్డించి ఆ పావులు కూడా లేకుండా చేసాం. మళ్ళీ వీళ్ళు ఇచ్చినాక అసలు అడ్డే ఏమి ఇచ్చిండ్రా మీకు? అడ్డీలు ఇచ్చిండ్రా? మనం ఇస్తున్నాము. కాంగ్రెస్ అది ఏం పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ ఇచ్చిండ్రు. వాళ్ళు ఉన్నప్పుడు ఓ గిట్ట అంటేనేమో గిట్టని ఉంది, మీరు ఇప్పుడు సర్పంచులు ఇట్లా ఇప్పుడు ఏమి ఇస్తే ఇయ్యక అన్ని విధాలుగా అందరినీ చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యక అన్ని ఎక్కడైతే ఇబ్బంది పెట్టిందో అవన్నీ మనం ఇప్పుడు పరిష్కరించుకుంటున్నాం. డ్వాక్రా సంఘాలకు కేవలం మన కాన్స్టిట్యున్సీలనే 120 కోట్లు ఇస్తున్నాం. మన డిస్టిక్లో 1200 కోట్లు. మీరేమో చిన్నగా లేపినరా, అబ్బబ్బ 1000 1200 కోట్లు లేపిండ్రు ఆ రోజు. అబ్బో రామ. కానీ ఇంకా కడుతున్నారు, అడ్డీ కడుతున్నారు. 1% అడ్డు ఇటు తప్ప అందరు కడుతున్నారు, కడుతున్నారు కదా. మీరు లేపుతున్నారు, కడుతున్నారు, మాకు వస్తున్నారు సార్. ఆ ఇంట్రెస్ట్ అన్ని మా మీద పడుతున్నాయి కదా. అడ్డీ ఎంత తీసుకుంటున్నారు? 9%, 11 పడింది, 11 ఉన్నది. ఆ అడ్డు ఎంత మనం కడుతున్నాం. మన డిస్టిక్ 56 కోట్లు అడ్డు కట్టాం ఏడాదిలో. ఎన్ని? 56 కోట్లు. మరి ఆడవాళ్ళు మీకు ఓట్లు వేసిండ్రా బాబు? వేసిండ్రా? ఏమైనా వసూలు చేసిండ్రా? చేయలేదా? వసూలు చేయద్దు. సరే, ఏదేమైనా చదువుకున్నటానికి
ఇవాళ గ్రామాల్లో మన అభ్యున్నతి కొరకు మీరందరూ పాటుపడతారని సందర్భంగా కోరుకుంటున్నాము. ఇప్పుడు ఏదైతే ఈ ఎన్నిక
ఉపాధ్యాయులు మేము చెప్పాం, మన చేతులిచ్చి నమస్కరించి చెప్పాను నేను, మా పిల్లలు మీ పిల్లలు అనుకోండి, బాగా చదివియండి. ప్రైవేటు స్కూల్స్కి పోతే ఒక ఇంటి ఇద్దరు పిల్లలు ఉంటే 50,000 ఖర్చు అవుతా ఉన్నాయి. మీరు టీచర్లు వాళ్ళకంటే విద్యావంతులు కాబట్టి నిర్లక్ష్యం వద్దు. దయచేసి మా పిల్లలకు బాగా ఎడ్యుకేషన్ మంచి ఇస్తూ ఉన్నారు, చాలా మంచిగా వస్తున్నాయి మనకు మార్క్స్ కూడా. అదేవిధంగా ప్రైవేటు స్కూళ్ళ ఏదైతే ఎక్కడైనా మార్కులు తక్కువ వస్తాయో మీ ఆడోళ్ళకి చెప్తున్నాయి ఇవన్నీ, మార్క్స్ తక్కువ వస్తే ఆ ఎగ్జామ్ పెట్టించి మళ్ళీ ఆ టీచర్తో క్లాసులు చెప్పిస్తున్నాం. ఎందుకు? మన పిల్లగాడికి మళ్ళీ మంచిగా నేర్చుకోడు, పిల్ల కానీ పిల్లగాడు కానీ. ఈ విధంగా స్కూల్స్ ఇంప్రూవ్ చేస్తున్నాం. బాత్రూమ్ లేకుంటే మన డిస్టిక్లో 21 కోట్లు ఖర్చు పెట్టాం. ఎన్ని? ఆ పుణ్యాత్ముడు పిల్లలకు ఇంటి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి పోయే వరకు కనీసం మూత్రం పోయటానికి ఇబ్బంది కాకుంటే కిడ్నీస్ అన్ని ఖరాబ్ అవుతాయని నేను 25 సంవత్సరాల కింద ఈ కాలేజీలో కట్టించిన.
అవి కూడా నిర్లక్ష్యం. మీరేమో అసైతులు అంటారు, మాకు మీకు 5,000 ఇస్తే అయిపోయా, వేసేసుడే వాళ్ళకు. ఏంది ఎకరంకి 5,000 రైతు బంధు. మీ బంధు చల్లకుండా ఒక సంచి మీరు అంటే మీ అందరికీ చెప్తా ఉన్నాను, ఒక పెద్ద మనిషిగా, మొగోళ్ళకు కానీ ఆడోళ్ళకు కానీ ప్రెస్ వాళ్ళకు కానీ, వ్యవస్థ ఎలక్షన్ ఓటర్ ఐడి ఈజీగా తీసుకోరు. వాళ్ళు మనల్ని 5 ఏళ్ళు పాలించేటోళ్ళు. మంచి ప్రభుత్వాలు లేకుంటే, మంచి సర్పంచులు లేకుంటే అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యతో ఊరంతా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం పోయిన ప్రభుత్వం కేసీఆర్ బాకీలు తెచ్చి పెట్టిండు, ఆ బాకీలు కట్టుడు అద్దెలు కట్టుడుకే సరిపోతున్నాం. ఇవన్నీ లేకుంటే అలాగే కొన్ని పైసలు వస్తుండే, డెవలప్మెంట్కి పనికి వస్తుండే. ఏదేమైనా ఎంత కష్టమైనా నాకు ఏది చదువుకున్నందుకు ఇస్తున్నాం. వ్యవసాయం చేసుకుంటే మనం అందరం బతుకుతాం. దానికి 10 ఏళ్ళు రోడ్ వేయించిండన్నా ఏమన్నారా భయ్? రోడ్లు లేవు, ఇప్పుడు మొరం రోడ్లు వేపిస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. తప్పనిసరిగా డ్రింకింగ్ వాటర్ తాగడానికి ఇబ్బంది కాకుండా ఆ సమస్యలు కూడా పరిష్కరించుకుందాం. మరి తప్పనిసరిగా మీ అందరినీ 10-15 రోజులు కష్టపడి ప్రజల మన్నన పొంది మీరు సర్పంచులైనందుకు మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా వార్డు మెంబర్స్ కూడా వాళ్ళు గెలిచారు. సర్పంచ్ మళ్ళీ ఉప సర్పంచ్ ఎవరు ఉంటారు అని, ఉప సర్పంచ్ అంటారా ఏదో అంటారు, ఉప సర్పంచ్ ఎవరు ఉంటే బెస్ట్ అని మరి సర్పంచ్ వార్డు మెంబర్స్ అందరూ గెలుచుకున్నారు. వాళ్ళకు కూడా అభినందనలు చెప్తున్నా. తప్పనిసరిగా మరి టైం ఎక్కువైంది. రేపు ఎల్లుండి మన పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే, కంప్యూటర్స్ నేర్చుకున్న వాళ్ళు ఉంటే రేపు జనవరి 1 నుంచి ట్రైనింగ్ ఇప్పిద్దాం. ఓ 100 మందికి ట్రైనింగ్ ఇస్తే 50 మందికి జీతాలు ఇస్తామని చెప్తా ఉన్నాం. ఆ పిల్లలు బతకచ్చు.
ట్రైనింగ్ ఇప్పిస్తున్నాను. రేపు వాళ్ళు వస్తున్నారు. రేపు అంతా దాంతోనే టైం అయిపోతూ ఉంది. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు బాగుండాలి. చదువుకున్న వాళ్ళకు కూడా తాపే పని కానీ, డ్రైవింగ్ కానీ, వెల్డింగ్ కానీ, మనకు పెద్ద పెద్ద కొన్ని కంపెనీలు వస్తే మంచిగా పనిచేసే వాళ్ళు కావాలి. ఇటు వెల్డింగ్ వస్తుంది, డ్రైవింగ్ వస్తుంది, ఇంకా కొద్దిగా మంచిగా తిరగానే వాళ్ళు పెట్టుకోరు. ఇప్పుడు మనం కూడా ఒక జీతగాన్ని చూసుకునే వంటోడిని చూసినా మంచోళ్ళనైతే పెట్టుకుంటాం కదా. ఆ కంపెనీస్ కూడా అంతే. కాబట్టి వాళ్ళకు ట్రైనింగ్లు ఇప్పిస్తున్నాం. ఎవరికి? వీళ్ళందరికీ. మరి ఎందుకు ఇప్పించాలా? కాంగ్రెస్ ఎందుకు ఇప్పించింది, వాడు ఎందుకు ఇప్పించాలి పోయినోడు? అది అర్థం చేసుకోవాలి మీరందరూ. మీరందరూ నాకేమైనా చుట్టాలా? ఏమమ్మా మా మన్మరల్లా మన్మల్లా?